ఏమైనా తేడాలు ఉన్నాయా, గొడవలు ఉన్నాయా, ఏమన్నా మధ్యలో వాళ్ళకి నేను ఏమి తేడా చేసింటే వీళ్ళు వచ్చారనేది నువ్వు ఆలోచించకుండా కేవలం మా మంత్రి గారి మీద పార్టీ మీద రుద్దటం నువ్వు పద్ధతి కాదని నేను మళ్ళీ మళ్ళీ కూడా తెలియజేసుకుంటూ, మా నాయకుడు నిన్ను నువ్వు అసలు మైండ్లో పోయి కూర్చోవటం కాదు, మా నాయకుడు నిన్ను మంత్రిగా ఉన్నప్పుడే, మేము ప్రతిపక్ష సభ్యుడిగా శాసనసభ్యుడిగా ఉన్నప్పుడే ఇప్పుడు నిన్ను చిచ్చుపోచిన సంగతి ఒకసారి గుర్తు చేసుకో. ఈ నెల్లూరు ప్రజలకు తెలుసు, సర్వేపల్లి నియోజకవర్గ ప్రజలకు ఇంకా బాగా తెలుసు. కానీ నువ్వు అసలు నువ్వు మా నాయకుడికి ఎప్పుడు నువ్వు మనిషిలో లెక్క కాదు. అలాంటి చంద్రమోహన్ రెడ్డి నువ్వు నిన్ను ఒక లెక్కేసుకొని నిన్ను ఆ విధంగా చేస్తున్నాడంటే అది చాలా పద్ధతి కాదు. హిజ్రాలు నీ పట్ల నీ పట్ల ప్రవర్తించిన తీరైతే మాకైతే చాలా అసభ్యకరంగా చాలా బాధగా ఉండింది. నిజంగా అయితే ఇంత పలచనైపోయాడా సోమిరెడ్డి చివరికి అని అంత బాధేసింది నిజంగా. సోమిరెడ్డి విచారణ చేసుకో సోమిరెడ్డి. వాళ్ళు వచ్చి నిన్నే ఊరికే మాట్లాడలా, వాళ్ళు వచ్చి ఊరికే పోలా, నిన్నెవరు పంపిస్తే వచ్చినట్టు రాలా. వాళ్ళు వాళ్ళు వచ్చి ఏమన్నారు తెలుసా, శేఖర్ రెడ్డి దగ్గర నువ్వు ఐదు కోట్లు తీసుకున్నావు, నువ్వు ఇక్కడ మైనింగ్ వాళ్ళ దగ్గర ఐదు కోట్లు తీసుకున్నావు అని వాళ్ళు నిన్ను అసత్య ఆరోపణలు చేశారనుకుంటున్నావా, వాళ్ళు నిజమైన ఆరోపణలు చేశారనుకుంటున్నావు? తేల్చుకో నువ్వు. నువ్వు ఎందుకన్నారు వాళ్ళు, నువ్వు తీసుకున్నావో తీసుకోలేదో, వాళ్ళకు నువ్వేం మోసం చేసావో నువ్వు తేల్చుకో. నువ్వు తేల్చుకొని నువ్వు మాట్లాడాలి తప్ప నువ్వు వాళ్ళేదో నువ్వు వచ్చారన్నంత మాత్రాన కేవలం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు పంపించారనో లేకపోతే మా మంత్రి గారు పంపించారో అనటం మాత్రం పద్ధతి కాదు. వాళ్ళు బా నువ్వు వాళ్ళు రావటంతో కూడా నువ్వు ఎందుకు భయపడిపోయావు, కారులో పోయి ఎందుకు దాక్కున్నావు, నువ్వు వాళ్ళకి సమాధానం చెప్పొచ్చు కదా. నువ్వు పోలీసులు వచ్చి వాళ్ళని పంపించిన దాకా నువ్వెందుకు కారులో నుంచి బయటికి రాలేదు? నువ్వు వాళ్ళని ఏం మోసం చేయకపోతే, వాళ్ళకు నువ్వేం పొరపాటు చేయకపోతే నువ్వు ఎందుకు వాళ్ళకు భయపడి కారులో దాక్కున్నావు?